రైట్. చాలా మందికి వచ్చే క్వశ్చన్ అండి. సో మనము ఇంటర్నెట్ ఓపెన్ చేసి చూస్తే కొన్ని వందల ఆప్షన్స్ ఉన్నాయి. సో ఆయుర్వేదలో ఆప్షన్స్ ఉన్నాయి, లేకపోతే హోమియోపతిలో ఆప్షన్స్ ఉన్నాయి, కన్వెన్షనల్ ట్రీట్మెంట్ అంటాము, లేకపోతే ఇంగ్లీష్ మెడిసిన్ అంటాము, దీన్ని కార్పొరేట్ హాస్పిటల్కి వెళ్ళి తీసుకునే మెడిసిన్, లేకపోతే ఒక గ్యాస్ట్రో ఎంట్రాలజిస్ట్కి వెళ్ళి, లేకపోతే ఒక సర్జన్ దగ్గరికి వెళ్ళి మీరు తీసుకునే ట్రీట్మెంట్ని conventional treatment, English medicine, western medicine అంటాం. దీంట్లో ఏంటంటే అసలు దీంట్లో ఫిషర్కి ట్రీట్మెంట్ అనేది లేదు. వాళ్ళు ఏం చేస్తారంటే ఆడ పెయిన్ ఉంటుంది కాబట్టి పెయిన్ కిల్లర్ ఇస్తారు. ఓకే, లేకపోతే ఏదైనా ఇన్ఫెక్షన్ అయితే కొంచెం ఇన్ఫెక్షన్ సైన్స్ ఉన్నాయనుకోండి, యాంటీబయాటిక్ ఇస్తారు. సో యాంటీబయాటిక్, పెయిన్ కిల్లర్ తప్ప వాళ్ళకి వేరే మెడిసిన్స్ ఏమి లేవు. సో యాంటీబయాటిక్, పెయిన్ కిల్లర్స్ ఏంటంటే, సో యాంటీబయాటిక్ కూడా అంత ఎక్కువగా ఇవ్వరు. పెయిన్ కిల్లర్ ఏంటంటే మీకు పెయిన్ వచ్చినప్పుడు వేసుకుంటారు, మళ్ళీ ఆ పెయిన్ కిల్లర్ ఎఫెక్ట్ తగ్గిపోయిన తర్వాత మళ్ళీ పెయిన్ అనేది స్టార్ట్ అవుతుంది. సో కాకపోతే వీళ్ళు ఏం చేస్తారంటే మోషన్ గట్టిగా కానీ ఉంటే కొంచెం లూజ్ కావడానికి.